హ్యాపీ దివాళీ. వైఫ్కి నాకు బాగా ఇంటిని బాగా డెకరేట్ చేయడం బాగా ఇష్టం. చక్కగా పూలతోటి దీపారాధనలో ట్రెడిషనల్గా చేయడం బాగా ఇష్టం. ఇక్కడ కనిపించే బావి నా చిన్నతనంలో బావిలో <laughs> నీళ్ళు తోడేవాళ్ళం. బావి పూడ్చమన్నారు ఫస్ట్లో, నాకు అసలు ఇష్టం లేదు. చూసినప్పుడల్లా మంచి మెమరీస్ గుర్తుంటాయి, అందుకే దాన్ని అలా వదిలేశాను. ఇంకా మంచిగా ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకొని అలా మన ఇంటిని నీట్గా డెకరేట్ చేసుకొని ఎంత ఎంత బిజీగా ఉన్నా కానీ ఫ్యామిలీ అందరూ వస్తారు. అలాగే నా పిల్లలిద్దరికి కూడా నేర్పాను, మగ పిల్లలైనా కానీ మన ఆస్తులతో పాటు పిల్లలకి ఇవన్నీ కూడా నేర్పితే బాగుంటుందని. వాళ్ళు కూడా మా అదృష్టం కొద్దీ మంచిగా ఉంటారు అన్నయ్యలాగా. అందరూ కజిన్స్ సూపర్గా ఉంటారు. ఇంకా ఎప్పుడు చెప్పినట్టే ఇంకా దీపావళి అంటే ఫ్యామిలీ, అన్నయ్యలు. అన్నయ్య ఎంత వయసు వచ్చినా కానీ అవుట్స్ కాలుస్తూ ఉంటాడు. ఈ అన్నయ్య చక్కగా కాల్చి చిన్నపిల్లల్లాగా, అది ఎలా పేలింది చిన్నపిల్లల్లా చూసి నవ్వుతూ ఉంటుంటే ఈ అన్నయ్య ఇద్దరు చిన్న చిన్నప్పుడు క్రాకర్స్ కాల్చుకుంటూ ఉండాను. పెద్ద అన్నయ్య వయసు పెరిగిపోయింది, కళ్ళు కనిపించట్లేదు. చిన్నప్పుడు నాకు అలా కాల్పించుంటాడు అన్నయ్య, నాకు తెలియదు కదా, ఇప్పుడు నేను కాల్పిస్తున్నాను. ఏం మంచి మరపురాని జ్ఞాపకాలు అని ఉన్నాయంటే మన కుటుంబ సభ్యులతోటి ఇంకేముంటాయి. కాసేపు అలా వాళ్ళతో మాట్లాడుకుంటాం. ఇంకా అదే పండుగ అన్నయ్య మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ ఉమా తాత ఉమా తాత అని పిలుస్తూ ఉంటారు, ఇటు అటు అటు ఇటు. అన్నయ్య ఎంత పెద్దోడైనా అవుట్లు మాత్రం పిలుస్తూనే ఉంటాడు. చెవులు మూసుకుంటాడు, అవుట్లు పిలుస్తాడు. వద్దనే అంటే వినడు. ఇలా మనవాళ్ళు మనవరాలతోటి పండగ అసలు వండర్ఫుల్. ఒక వయసులో చిన్నతనంలో ఇలా జరిగేది, కానీ అప్పుడు పెద్దగా ఏమీ హ్యాపీనెస్ ఉండేది కాదు. అన్నదమ్ములంటే చిన్న చిన్నగా ఏదో అన్నయ్య వస్తున్నాడంటే తమ్ముడు పారిపోవడం, భయం, తిడతాడు కొడతాడని, అక్కడ ఏముండదు. కానీ ఇప్పుడు అన్నయ్యలతోటి ఇలా పండగ చేసుకుంటా ఉంటుంటే ఎవరు ఎన్నాళ్ళు ఉంటామో ఎవరికీ తెలియదు, ఉన్నన్నాళ్ళు ఇలా చేసుకోవాలని అనుకుంటున్నాము. నాకు అవుట్లు కాల్చడం అసలు ఇష్టం ఉండదు, చిన్నతనంలో ఉండేది, కానీ ఇప్పుడు అసలు ఇష్టమే పోయింది అసలు. ఇక ఇట్లాగ అందరం కలవటం, వాళ్ళకి క్రాకర్స్ అందించడం, అట్లా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఈ బుడ్డోడు వస్తున్నాడు, వీడు ఎగురుకుంటూ అక్కడ క్రాకర్స్ కాలుస్తున్నారని చూసుకుంటూ ఆనందపడడం. అలాగా నాన్న దగ్గర కూడా, నాన్న శ్మశానం మన ప్లేస్లోనే ఉంటుంది, అక్కడికి వెళ్ళటం, నాన్నతో కూడా ఈ పండుగ జరుపుకుంటాం. మా మనం ఎంత ఖర్చు పెట్టినా దొరకనిది ఒకటే, అది బంధాలు. అన్నదమ్ములు ఎంతమందికి ఉంటారు చెప్పండి?